Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు సూచించి వారి యొక్క పాటించిన విధానాల ప్రకారం మీరు Best Lucktrade వారితో ట్రేడ్ చేసుకొని మంచి లాభాలు ఒడిసిపట్టుకోండి friends. Now we are going to the trade particulars regarding Bitcoin. Yes friends, Bitcoin on hourly time base it is moving down. <clears throat> బిట్కాయిన్ని Best Lucktrade వారు సూచించేది ఏమిటి అంటే buy on dips. Buy on dips plan చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లెవెల్స్ అలా సూచిస్తున్నాయి మనకి, బై ఆన్ డిప్స్ మాత్రమే లెవెల్స్ సూచిస్తున్నాయి. ఈ బై ఆన్ డిప్స్ ప్రకారము మనం ఎక్కడి వరకు బై చేసుకోవచ్చు అంటే ఏ లెవెల్ వరకు ఉంది అంటే ఇది ఫస్ట్ లెవెల్ ఇది. ఈ లెవెల్లో ఒకసారి బై చేసుకోవచ్చు ఆ level. And then again we can buy at this level. These two లెవెల్స్లో కనుక డిప్ చేసుకొని బై చేసుకొని ఉంచుకున్నట్లయితే దీని target first of all you have to, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నా ఛానల్ని ప్రమోట్ చేసి మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో మరింతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి వీడియోస్ ముందు ముందు మీకు మంచిగా ముందుగానే అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా Best Lucktrade ఉంటుందని మరొకసారి మరొకసారి తెలియజేస్తూ అలా రిక్వెస్ట్ చేస్తూ మీకు చెప్పేది ఏంటంటే దయచేసి ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరు ఉండండి, ఎక్సలెంట్గా ప్రాఫిట్స్ అందే దిశలో నేను ఉంటాను. ఓకే, సో నా ఫస్ట్ లెవెల్ వచ్చేసి ఈ లెవెల్, సెకండ్ లెవెల్ వచ్చేసి ఈ లెవెల్. ఈ టూ లెవెల్స్లో బై చేసుకొని అల్టిమేట్గా సపోజ్ ట్రేడ్ ఫుల్గా రివర్స్ అయిపోయింది అనుకున్నప్పుడు ఇక్కడ మనం స్టాప్ లాస్ పెట్టేసుకోవాలి, ఇక్కడ స్టాప్ ఎగ్జిట్ అయిపోవాలి ట్రేడ్లోంచి. అండ్ then suppose ఇక్కడ కూడా మనం లాస్కి ఎగ్జిట్ అవ్వాల్సిన పని లేదు. ఫస్ట్ పాయింట్, Best Lucktrade ఎప్పుడు కూడా వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ లాస్లోకి వెళ్ళనివ్వదు. Why? Because trade reverse అవుతుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ మీరు కొన్నారు, ఎంతో కొంత రిట్రేస్మెంట్ వస్తుంది ఇక్కడి నుంచి. సో ఈ రిట్రేస్మెంట్లో వెరీ మినిమల్ ప్రాఫిట్, అంటే ఈ పైన కొన్నది ఇక్కడ కొన్నది యావరేజ్ ఇక్కడ ఉంటుంది. బట్ కాకపోతే మనకి ఒక్కొక్కసారి ఈ డిప్ ఇక్కడ దాకా రావచ్చు, కానీ ఈ లెవెల్లో మనం ఎగ్జిట్ అయిపోతే వెరీ మినిమల్ లాస్లో బయటకు వచ్చేస్తాం. This is what Best Lucktrade implements the method wisely. ఓకేనా? సో నా ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడ దాకా వస్తుందో రాదో మనకి జస్ట్ అక్కడ జస్ట్ ఆ లెవెల్కి వచ్చింది, మళ్ళీ బౌన్స్ అవుతోంది. ఓకే, ఇది కొంచెం జనాల్ని ఫేక్ చేయడానికి అనుకోవచ్చు, లేదా నిజంగానే వెళ్తుంది అనుకోవచ్చు. The first time first మన టార్గెట్ ఏంటో చెప్పాలి కదా మీకు. The first target will be 19,500. 19,500. అక్కడ అది 19,500. సో 400 వేసుకోండి పోనీ ఈ లెవెల్.
ఈ లెవెల్కి టార్గెట్ అవ్వాలి. ఎంత? 19,500 is the first level target friends. 1,19,000, 1,19,500, 1,19,500 is the first level. Second level మళ్ళీ ఉంది, అది ఎప్పుడు? After we get the confirmation then only we will plan for the second target. Okay, in the meanwhile we have to be very safe and cautious. So based on that only Best Luck Trade ఎప్పుడు సజెస్ట్ చేస్తుంది, టార్గెట్ 1,19,500ని ఇది టచ్ చేసి తీరాల్సిందే, రాసి పెట్టుకోవచ్చు, no doubt in that. Okay, so buy and dips plan చేసుకోవచ్చు. ఈ లెవెల్స్ ఆ లెవెల్స్ చాలా ఆల్రెడీ రెండు లెవెల్స్ చెప్పున్నాను, ఆ లెవెల్స్లో ప్లాన్ చేసుకొని ఉంచుకోవచ్చు. స్టాప్ లాస్ చెప్పాను, ఇన్ కేస్ అది పూర్తిగా ట్రేడ్ రివర్స్ అయిపోయి రివర్స్లో వెళ్తుంది అనుకున్న పక్షంలో స్టాప్ లాస్ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పుడు ఎక్కడ ఇది ఒకవేళ స్టాప్ లాస్ దాకా వెళ్ళి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి వచ్చినప్పుడు రెండు లాట్లని మనం సేఫ్గా విత్ లోయెస్ట్ లాస్లో బయటకు వచ్చేస్తాం, విత్ లోయెస్ట్ వెరీ లోయెస్ట్ లాస్లో. అది కూడా ఉండకపోవచ్చు, ఒక్కోసారి లాస్ కూడా ఉండదు, ఒక్కోసారి మనం నో లాస్ నో గెయిన్లో బయటకు వచ్చేస్తాం. మ్యాక్సిమం దానికే ప్లాన్ చేస్తుంది Best Luck Trade. So దయచేసి మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, నా ఛానల్ని మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మంచి మంచి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు చూడండి. ఛానల్ని మంచి గ్రోత్కు వచ్చి రావాలని కోరుకుని ప్రతి వాడు దయచేసి నా వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే యూట్యూబ్ రికగ్నైజ్ చేస్తుంది, అప్పటి వరకు రికగ్నైజ్ చేయదు. సో మీకు మళ్ళీ మళ్ళీ నేను విన్నవించుకునేది ఇదే, మీరు చేయాల్సిందల్లా ఇదే. నేను మీకు ఇలాంటివి మంచి మంచిగా ముందు మీకు అందించడానికి సిద్ధంగా ఉంటాను. నా ఈ వీడియోని ముందుగా మీకు పోస్ట్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? So bye. Me Sharma from Best Luck Trade.